ఆదివారం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో సిపిఐ కార్యాలయంలో మంచిర్యాల జిల్లా భవన నిర్మాణ కార్మికుల సంఘం మూడవ మహాసభలను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. జిల్లా జిల్లా నిర్మాణ బాధ్యులు దాగం మల్లేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి నియోజకవర్గ కో కన్వీనర్ కొంకుల రాజేష్, పట్టణ కార్యదర్శి ఆడబ్ రాజమౌళి, జిల్లా సమితి సభ్యులు గుండా చంద్ర మాణిక్యం, భవన నిర్మాణ కార్మిక సంఘం పట్టణ కన్వీనర్ రాజు, నారాయణ, లింగన్న, నాయకులు రత్నం ఐలన్న, రత్నం రాజం, ఆకర్ష తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణాలు చేసి ఉద్యమాలు చేసి కార్మికుల హక్కులు సాధించడం కోసం ఈ మహాసభలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి మరి రాష్ట్ర నాయకత్వం కూడా రావడం జరుగుతుంది. ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు సీతారామయ్య గారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ అధ్యక్షులు రమేష్ గారు, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ గారు, అలాగే మన ఏఐటీయూసీ మంచిర్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు మిట్టపల్లి వెంకటస్వామి గారు, అధ్యక్షులు ఎండి అబ్గర్ అలీ గారు, ప్రధాన కార్యదర్శి మేకల దాసు గారు, రాజు గారు, వీళ్ళందరూ వస్తున్నారు. ఆ మహాసభలలో కార్మికుల సమస్యలను అనేకమైన పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ యొక్క చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పుడున్న ప్రభుత్వంతో సిపిఐ కూటమిగా ఉండి బిల్డింగ్ వర్కర్స్కు తగు న్యాయం చేయాలనే ఉద్దేశంతో అప్పుడున్న మన పార్లమెంటు సభ్యులు మాట్లాడడం వల్ల ఆ రోజు ఆ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. సెస్ ద్వారా వస్తున్న నిధులు వేల కోట్లు మూలగబడి ఉండి వీరి అభివృద్ధి విషయంలో మాత్రం ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయి. కాబట్టి దేశం మొత్తంలో ఉన్న ఈ బిల్డింగ్కి సంబంధించిన వర్కర్లు అందరూ కూడా దాదాపు ఇరవై ఇరవై మూడు మంది దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారు. కూలీలు కానీ, అడ్డ కూలీలు కానీ, మేస్త్రీలు కానీ, ఎలక్ట్రీషియన్స్, పంబర్స్, మార్బుల్ వాళ్ళు, వెల్డర్స్, వడ్రంగీసు, ఇటుక బట్టీల వాళ్ళు, ఒడ్డెరోళ్ళు, కాంట్రాక్టు ట్రాక్టర్ నడిపే వాళ్ళు, పెయింటర్స్, ఇలా అనేకమైన కేటగిరీకి చెందిన వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ పథకాలు వాళ్ళకి చేరలేక వాళ్ళు కార్డులు తీసుకునేడంలో జాప్యం జరుగుతుంది. కాబట్టి మరి ఏఐటీసీగా బిల్డింగ్ కా కాంట్రాక్టు మా యూనియన్గా కూడా ఈ భవన నిర్మాణ కార్మికులకు సేవలు అందించాలని కూడా అలా అనేక డిమాండ్లు కూడా పొందుపరచడం జరిగింది. ఇప్పుడు నూతన లేబర్ కార్డులు మళ్ళీ నూతనంగా లేబర్ కార్డులు ఇష్యూ చేయాలని, తంబు సిస్టమ్ అన్ఎడ్యుకేటెడ్ ఉన్న దగ్గర ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఆ తంబు సిస్టాన్ని రద్దు చేసి పాత విధానాలను నడిపించాలని అంటున్నాం. పెండింగ్లో ఉన్న మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ, డెలివరీ అయిన వాళ్ళు కానీ, సహజ మరణాలు కానీ, డెత్ అయిన వాళ్ళే కానీ ఇంతవరకు వాటిని ఆన్లైన్ చేయలేక చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి వారి అన్నిటికీ ఏవైతే పెండింగ్లు ఉన్నాయో వాళ్ళకి వచ్చే డబ్బులు కూడా రావాలని డిమాండ్ పెట్టినాం. సహజ మరణానికి యాభై వేలు, యాక్సిడెంట్కు పది లక్షల రూపాయలు ఇవ్వాలని, వీళ్ళకు పెన్షన్ కూడా కనీసం మూడు వేలు అన్ని ఇవ్వాలి, అది యాభై ఐదు సంవత్సరాలు ఉండాలని. ఎందుకంటే వాళ్ళు హార్డ్ వర్క్ చేసేటోళ్ళు కాబట్టి వాళ్ళ యాభై ఐదు సంవత్సరాలనే ఈ పెన్షన్స్ ఇవ్వాలని. మరి మహిళలకు ఏదైతుందో ఇంతకుముందు మన డెలివరీ ఉంటే వాళ్ళకు యాభై వేలు ఇచ్చేది ఉన్నది, అది కూడా ఇవ్వాలని. ఇలా అదే కాక మరి వెనుకబడ్డోళ్ళు అనేకమైన ఇండ్లు కట్టే వాళ్ళకు ఈ కేటగిరీ చెందిన వాళ్ళకు సరిగ్గా ఇండ్లు లేవు కాబట్టి ఈ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఏ కండిషన్ లేక కూడా ఈ బిల్డింగ్ అండ్ కన్స్ట్రక్షన్స్ కేటగిరీలకు చెందిన కార్మికులకు అందరికీ ఇవ్వాలని ఈ డిమాండ్లలో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయడం వల్ల ఈ సమస్యలను మన జిల్లాతో పాటు రాష్ట్రంలో, దేశంలో మొత్తం ఏఐటీసీగా మరి రాష్ట్ర ప్రభుత్వాల నుండి దేశ రా దేశ ప్ర కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం మరి ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు రోజు చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వర్కర్స్ సమస్యలను పరిష్కరించాలని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఈ దీనికి సంబంధించి.
భవన నిర్మాణ కార్మిక సంఘం మంచిర్యాల జిల్లా మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఈ నెల వచ్చే నెల ఏప్రిల్ పదమూడు మహాసభలు జరుగుతున్నాయి. మహాసభల సందర్భంగా మరి బిల్డింగ్ వర్కర్స్కు వచ్చే బెనిఫిట్స్ కోసం మహాసభల్లో తీర్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జయప్రదం చేస్తూ మార్చి ఇరవై ఎనిమిదిన ఢిల్లీ కార్యక్రమం, అంటే దేశవ్యాప్తంగా పది కోట్ల మంది పైగా భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. దానివల్ల ఏ స్టేట్లున్నా ఒకటే కార్డు, ఎక్కడున్న కార్డు వర్తించే చేయగా ఆ దాన్ని సందర్శించి ఆ ఉద్యమం చేయడం జరుగుతుంది. అంటే ఏ గవర్నమెంటో ఏ రాష్ట్రమో మనకిచ్చి ఏ మంత్రిలో మనకు ఫండ్ ఇవ్వడం జరుగుతలేదు. మన వెల్ఫేర్ బోర్డులో మన సెస్ ద్వారా వచ్చే నిధులు మనవి, మనకు రావాల్సే నిధులు మనవి కాబట్టి మనం ఏమంటున్నాం అంటే ఇప్పుడు ఈ మనకు ఇప్పుడు యాభై వేల ఉన్న ఇప్పుడు యాభై యాభై వేలు ఉండడాన్ని లక్ష రూపాయలు.